హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchen tips అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మిగిలిపోయిన బెండకాయ ముక్కలు మనకి ఏవైనా కొంచెం ముదిరిపోయినాయి అనుకున్నవి పక్కకు పడేస్తూ ఉంటాం కదా. సో వాటితో అయితే ఈరోజు మీకు best అంటే best ఐడియా అనమాట. చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఒక్కసారి చేయండి, మీకు వర్కౌట్ అయితేనే నెక్స్ట్ కంటిన్యూ చేసేయండి. తర్వాత నానబెట్టిన మెంతులు, అంటే నైట్ నానబెట్టాను, ఇది మార్నింగ్ మిక్సీ వేస్తా ఉన్నాను. తర్వాత ఒక పెద్ద గరిటెడు పెరుగు వేసాను. ఇక్కడ మీరు మెంతులతో పాటు బియ్యం కూడా నానబెట్టుకోవచ్చు, అంటే మెంతులు బియ్యం కలిపి నానబెట్టేసుకున్నా సరిపోతుంది. ఇవన్నీ కూడా ఫైన్ పేస్ట్ లాగా ఇలాగా మిక్సీ వేసేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు, మనం ఆల్రెడీ మెంతులు నానబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, సో అది సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసుకుంటుంటే మనకి ఇట్లా థిక్ పేస్ట్ కాకుండా కొంచెము లూజ్గా అవుతుంది అనమాట. అప్పుడు ఏంటంటే అసలు ఈ ప్యాక్ ఎందుకు అని అంటే హెయిర్కి బాగా ఊడిపోతుంది, అస్సలు నిలబడడం లేదు, దువ్వినప్పుడు ప్రతిసారి దువ్వె నిండా వెంట్రుకలు వస్తున్నాయి, హెయిర్ అంతా కూడా బాగా డల్ అయిపోయింది అని అనుకుంటే కనుక ఈ ప్యాక్ ఒకసారి యూస్ చేసి చూడండి. ఇది బంకగా ఉంటుంది, జిగురుగా ఉంటుంది కాబట్టి దీనిని మనము స్కాల్ప్కి ఇలాగా మంచిగా పట్టించినప్పుడు ఏంటంటే అది పట్టుకుంటుంది. మనం కొంచెం వాటర్ యాడ్ చేయడం వల్ల లూజ్గా అవుతుంది, కారిపోతూ ఉంటుంది, మొత్తం యూజ్ అవ్వదు. కాబట్టి అలా కాకుండా ఇలాగా థిక్గా జుట్టుకంతా అప్లై చేసి ఒక 1 అవర్ ఉంచుకొని తర్వాత హెడ్ బాత్ చేసేయండి. మీ జుట్టులో మార్పు మీరే గమనిస్తారు, నెక్స్ట్ ట్రై చేస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా 2 ఇలాచీలను అయితే తీసుకొని ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. మనం ఇలా దంచుకుంటే మరీ పౌడర్ ఏం అవ్వదు. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉంటే పౌడర్ అయినా వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగ చేసిన తర్వాత ఒకసారి నలిపినట్టుగా అన్నామంటే కొంచెం అన్న దంచిందంతా పౌడర్ వచ్చేస్తుంది అనమాట. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ లెమన్ నిమ్మకాయ రసము, అలాగే పావు టీ స్పూను తేనె యాడ్ చేస్తాను. సో ఈ క్వాంటిటీలో మీరైతే దీన్ని తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీకు మోషన్స్ అవుతున్నాయి అని అనుకున్న టైంలో ట్యాబ్లెట్స్ వేసుకోవడం ఇష్టం లేక, అంటే ప్రతిసారి ట్యాబ్లెట్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా మోషన్స్ అవుతున్నాయి 1-2 సార్లు అయ్యాయి అని మీకు అనిపించగానే మీకు తేడా అవుతుందని తెలుస్తుంది కదా. సో అప్పుడు ఇలాగా ఒక స్పూన్ తాగేసేయండి, మీకు అప్పటికప్పుడు వెంటనే అవైతే కంట్రోల్ అయిపోతాయి అనమాట. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బౌల్లోకి అయితే ఐస్ని తీసుకుంటున్నాను. నా దగ్గర ఇక్కడ పెద్దవి ఐస్ గడ్డలు ఉంటే ఇవి వాడుతున్నాను. మీ దగ్గర ఐస్ ట్రేలల్లో ఉండే పీస్లైనా యూజ్ చేసేసుకోవచ్చు. మనకు కావాల్సింది ఐస్ అనమాట. ఎందుకంటే చాలా చల్లటి వాటర్ కావాలంటే మనం ఇలా ఐస్ వేస్తే బాగా కోల్డ్ అవుతాయి కదా. సో ఇలాగా వాటర్ పోసేసుకొని వాటిలోకి అయితే ఇలాగా రోజ్ పెటల్స్ వేసుకోవాలి. మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే అవి వేసేసుకోండి, లేదంటే బయట నుంచి ఒక 2 పువ్వులు తెచ్చుకున్నా సరిపోతుంది అనమాట. ఫ్రెష్గా ఉండేవి అయితే కనుక ఇలాగా మనం నలిపినప్పుడు దాంట్లో నుంచి ఇలాగ కలర్ వస్తూ ఉంటుంది పువ్వుల్లో నుంచి.
ఇవి న్యాచురల్గా మనకి కలర్ రిలీజ్ అవుతుంది కదా, సో అందుకోసము ఇలాగా ఈ పెటల్స్ అంతా కూడా ఇలా నలిపినట్టుగా చేసేసి వాటర్లో యాడ్ చేసేయాలి. చూసారు కదా వాటర్ అంతా కూడా రోజ్ వాటర్ ఎలాగ అయిపోయిందో. సో ఇదెందుకంటే మీకు ఫేస్ బాగా డల్ అయిపోయింది, చాలా నీరసంగా ఉంది, కళ్ళ కింద నలుపు ఎక్కువ అయిపోయింది, కళ్ళు మొత్తం నీరసంగా కనిపిస్తూ ఉన్నాయి ఫేస్ అంతా కూడా అనుకున్నప్పుడు మీకు రిలాక్సేషన్ కోసము ఐస్ వాటర్ పెట్టుకోవడం చాలా మంచిది. ఆ ఐస్ వాటర్లో రోజ్ వాటర్ అంటే రోజ్ వాటర్ కానీ లేదంటే ఇలాగ రోజ్ పెటల్స్ వేసుకుంటే ఇంకా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. సో ఫేస్ మంచిగా గ్లో అవ్వడమే కాదు, మీకు ఫేస్ అంతా కూడా చాలా బాగా రిలాక్స్ అవుతుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు నార్మల్గా ఇంత ప్రాసెస్ చేయలేకపోయినా కూడా ఒక్కొక్క నాప్కిన్లోకి 2 ఐస్ ముక్కలు తీసేసుకొని మీరు కళ్ళ చుట్టూ రఫ్ చేస్తున్నట్టుగా అంటే దాన్ని తడి తగిలేలాగా పెట్టుకొని చూడండి, మీకు వెంటనే రిలీఫ్ తెలుస్తుంది. మీరు ఎంత అలసిపోయి ఉన్నా లేదంటే కళ్ళు ఎంత మంటలుగా ఉన్నా, ఎంత రెడ్గా అయిపోయి ఉన్నా, ఎంత డల్గా ఉన్నా కూడా ఐస్ పెడితే వెంటనే వాటిలో మార్పు వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఇంకా రోజ్ పెటల్స్ వేసుకొని మీరు యూజ్ చేసుకున్నారు అంటే ఇంకా ఫేస్ అంతా కూడా మంచి గ్లోయింగ్ వస్తుంది, కళ్ళలో కూడా మంచి షైనీ కనబడుతుంది అనమాట. కళ్ళు డల్నెస్ అంతా పోయి యాక్టివ్గా ఉంటారు. ఒకసారి మీరు ఫేస్ అబ్జర్వ్ చేయండి, ముందు పెట్టినప్పటికీ ఇప్పటికీ ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. ఒక 5 మినిట్స్ మీరు రెగ్యులర్గా డైలీ మార్నింగ్ కానీ లేకపోతే నైట్ పడుకునే ముందు కానీ చేసుకున్నారు అంటే బెటర్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఏముంది, ఒక రోజా పువ్వు వేసేసుకొని వాటర్లో ఇలాగా చల్లనీళ్ళు పెట్టుకొని మీరు కొద్దిసేపు ఇలాగా డైరెక్ట్ ఫేస్ ముంచితే ముక్కు మునుగుతుంది కాబట్టి ఎక్కువసేపు ఉండనివ్వలేము. కాబట్టి సైడ్ ఫేస్ పెట్టామంటే అంటే ఒక పక్క కన్ను ఒక పక్క చెంప వాటర్లో మునిగేలాగా పెట్టుకోండి, చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఇళ్ళలో మిక్సీలు అయితే ఖచ్చితంగా వాడాల్సి వస్తూ ఉంటుంది. రెగ్యులర్ లైఫ్లో డైలీ యూజ్ చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఏంటంటే ఇవి కొద్ది రోజులు వాడిన తర్వాత కొంచెము షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఏంటంటే దాదాపు ట్యాబ్లెట్ కవర్స్ అందరి ఇళ్ళలో ఉంటూనే ఉంటాయి కదా. సో ఇలాగా ఒక ట్యాబ్లెట్ కవర్ని చిన్న పీసెస్గా కట్ చేసేసి దీన్ని మంచిగా మిక్సీ వేసేయండి. చూడండి మొత్తం కూడా ఇలా మిక్సీ తిరిగినప్పుడు చిన్న చిన్నగా ఇవి రౌండ్గా మెల్ట్ అయ్యి తిరిగిపోయినట్టుగా ఉంటాయి అనమాట, మెలికలు తిరిగిపోయి ఉంటాయి. సో ఇలాగా చేయడం వల్ల మిక్సీ బ్లేడ్స్ అనేవి మంచి షార్ప్నెస్ వస్తాయి. ఇదంతా కూడా నీట్గా వాష్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా రోజు అంటే రోజు కాకపోయినా సరే మీరు వారంలో 2 సార్లు అయినా కూడా ఆడవాళ్ళు అయితే తప్పకుండా పాటించండి. ఎందుకంటే 30 నుంచి లేదంటే 35 సంవత్సరాలు పైబడిన వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే ఇది. మీకు పని ఒత్తిడి వల్ల, స్ట్రెస్ వల్ల, కొంచెం నిద్రలేమి వల్ల, ఇలాగ పని ఎక్కువ అవ్వడం వల్ల కూడా ఆడవాళ్ళు సరిగా ఫుడ్ తీసుకోరు, కొంచెం నెగ్లిజెన్సీ ఎక్కువ ఉంటుంది. ఏదో అన్నం తిన్నాం కదా సరిపోయింది కదా అనుకుంటారు, కానీ కావాల్సిన బాడీకి విటమిన్స్, పోషకాలు ఇవేవి అందవన్నమాట. దానివల్ల మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, రకరకాల సమస్యలు వస్తాయి. అన్నింటికంటే మెయిన్ ఏంటంటే బ్లడ్ తక్కువైపోతూ ఉంటుంది అనమాట, పర్సంటేజ్ తగ్గిపోతూ ఉంటుంది, రక్తహీనత వచ్చేస్తూ ఉంటుంది. వాటన్నిటికీ ఒకటే ఒక సొల్యూషను, ఇలాగా 2 డేస్కి ఒకసారైనా రోజు ఒక జ్యూసు, ఈరోజు క్యారెట్, బీట్రూటు, కీరా తీసుకున్నారు కదా, ఇంకొక రోజు దానిమ్మ, యాపిల్, కీరా, లేదంటే క్యారెట్, సొరకాయ ఇలాగా ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ దాంట్లో నిమ్మరసము, ఉప్పు కానీ తేనె కానీ కలుపుకొని తాగారనంటే మీకు రక్తహీనత సమస్య అనేది తగ్గిపోయి స్కిన్ గ్లోయింగ్ కూడా వస్తుంది. న్యాచురల్గానే మీరు యాక్టివ్గా ఉంటారు. ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్నది అయితే ఆవ నూనె అనమాట. సో ఆవ నూనె అంటే ఏ ఆయుర్వేద షాప్లో అయినా చాలా సింపుల్గా మీకు దొరుకుతుంది. దీనితో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. చాలా వరకు అటు నార్త్ సైడ్ వాళ్ళంటే కొంచెము ఇది ఆవ నూనెతోనే వంటలు కూడా చేసుకుంటారు, చాలా టేస్టీగా కూడా ఉంటాయంట. మనకి ఇది ఏంటంటే కొంచెం స్మెల్ వస్తుందని మనము ఎక్కువ యూజ్ చేయము, కానీ దీనితో మనము వంటల్లో వాడుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయని చెప్తా ఉంటారు ఆవ నూనెలో. ఇక్కడ చూస్తారు కదా, ఒక గరిటె తీసుకొని దాంట్లోకి అయితే ఆవ నూనె వేశాను. ఆవ నూనెలోకి కొంచెము తెల్లగడ్డలు అంటే 4-5 వెల్లుల్లిపాయలు చితక్కొట్టి వేసేసాను అనమాట. ఇది కొంచెం హీట్ అవుతున్న టైంలో కొద్దిగా చిటికెడు పసుపు వేసేసాను. మరి బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఆల్రెడీ ఆ హీట్కి తెల్లగడ్డలు అనేవి ఇక్కడ మరుగుతూ ఉంటాయి చూడండి. ఇలాగ ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని పక్కకు తీసేసుకోండి. ఇది మరీ అవి నల్లగా అయిపోయేదాకా ఉంచుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయిల్ తొందరగా కూల్ అవ్వదు కాబట్టి ఆ హీట్కి ఇంకా ఎక్కువగా మెల్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అది కరిగిపోతున్నట్టుగా మాడిపోతున్నట్టుగా అవుతా ఉంటాయి. మరీ మాడినట్టుగా అవ్వకుండా ముందే తీసేసేయండి. చూడండి, ఇలాగ ఉన్నదాన్ని మీరు చల్లగైన తర్వాత ఏదైనా బాటిల్లోకి వేసేసి స్టోర్ చేసేసుకోవచ్చు. మీకు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇదేంటంటే మోకాళ్ళ నొప్పులు వచ్చే వాళ్ళకైతే మంచి best ఐడియా అనమాట. కాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, వాతం నొప్పులు అంటారు కదా, సో ఇవేవి ఉన్నా, లేదంటే ఎక్కడైనా స్వెల్లింగ్ వచ్చింది అనుకోకుండా నొప్పి స్టార్ట్ అయింది, ఇట్లాంటివి ఏవి ఉన్నా కూడా ఇది కొంచెము గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మీరు అప్లై చేసి మర్దన చేసుకోవాలన్నమాట. బాటిల్లో స్టోర్ చేసుకోమని చెప్పాను కదా, సో మళ్ళీ యూజ్ చేసుకునే టైంలో కొంచెం హీట్ చేసుకొని మీరు యూజ్ చేసుకోవాలి. ఆ హీట్ మీద ఉన్నప్పుడు మీకు మసాజ్ చేస్తున్నట్టుగా ఇలాగా మోకాల మీద చేశారు అంటే పెయిన్ రిలీఫ్ అప్పటికప్పుడు మీకు తెలుస్తుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్లోకి అయితే వాటర్ తీసేసుకొని ఒక బెండకాయని ఇలాగా మధ్యలోకి కట్ చేసుకోవాలన్నమాట. అంటే ఇది 4 పీసెస్ లాగా అయ్యేలాగా కట్ చేసేసుకోవాలి. దీనిని మీరు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మీకైతే ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్పొచ్చు ఈ వాటర్. సో ఇలాగ కట్ చేసిన నైట్ నానబెట్టేసి మార్నింగ్ పరగడుపున ఈ వాటర్ తాగేసేయండి. దీనివల్ల అయితే మీకు రోగనిరోధక శక్తి చాలా అంటే చాలా పెరుగుతుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. దీని నుంచి జిగురు బయటకు వస్తుంది కాబట్టి మనకు ఆ వాటర్ మంచిగా హెల్ప్ అవుతాయి. అంతేకాకుండా షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, సో వాళ్ళకైతే షుగర్ కంట్రోల్ ఖచ్చితంగా అవుతుంది. రోజు ఒక బెండకాయని ఇవి ఎక్కువ ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇలాగా కట్ చేసేసి వాటర్లో నానబెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ ఈ వాటర్ తాగేసేయడమే. బెండకాయ తినాల్సిన అవసరం లేదు. షుగర్ కంట్రోల్ అవుతుంది, మీకైతే ఇమ్యూనిటీ పవర్ చాలా అంటే చాలా పెరుగుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కందిపప్పునైతే మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, వీటిని 2-3 రోజులు బాగా ఎండలో ఎండపెట్టుకొని అయినా స్టోర్ చేసుకోవాలి. లేదంటే కనుక మనము ఇలాగా ఈ చిన్న టిప్ ఫాలో అవ్వడం వల్ల ఎక్కువ రోజులు స్టోర్ అవుతుంది, పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట.
ఇదేంటంటే మనకి వాళ్ళు ప్యాకింగ్ చేసేటప్పుడు కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే ప్యాక్ చేస్తారు కాబట్టి తొందరగా పురుగు వస్తూ ఉంటుంది, టేస్ట్ మారిపోతూ ఉంటుంది, మెత్తగా అయిపోతూ ఉంటుంది ప్యాకింగ్లో. సో అట్లాంటప్పుడు మీరు బాగా ఎండలో డ్రై చేశారని అంటే పురుగు రాకుండా ఉంటుంది. అట్లా చేయలేము అనుకుంటే కనుక ఇలా కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్లో పసుపు కలుపుకొని ఇదంతా కూడా పప్పుకు బాగా పట్టేలాగా మొత్తం ఇలాగా కలిపేసేయండి. కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. జస్ట్ 2 డ్రాప్స్ ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు కలుపుకొని పెట్టుకున్నారంటే మొత్తం కూడా స్ప్రెడ్ అవుతుంది అనమాట. పప్పు టేస్టీగా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా చలికాలము ఇట్లా వానాకాలం వానలు పడుతున్నప్పుడు పిల్లలు ఏంటంటే జర్కిన్స్ స్వెటర్స్ వాడుతూ ఉంటారు కదా. సో ఇవేంటంటే డైలీ డైలీ వాష్ చేయలేము మనము. వాష్ చేసినా కూడా ఇవి తొందరగా ఆరవు, ఇంకా ఎక్కువ గలీ స్మెల్ వస్తూ ఉంటుంది. ఆల్రెడీ వాళ్ళు వేసుకున్నప్పుడు చెమట స్మెల్ ఉంటుంది, దానితో పాటు మళ్ళీ ఈ వారని స్మెల్ ఇంకా కంపు కొడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మీరు ఇలాగా అప్పుడప్పుడు దాంట్లో పౌడర్ వేసేసి ఇలాగా స్ప్రెడ్ చేసేయండి మొత్తాన్ని. ఇలా చేశారంటే కనుక వాళ్ళకి చెమట స్మెల్ తెలియకుండా నీట్గా యూజ్ చేసుకుంటూ ఉంటారు. అసలు వాష్ చేయొద్దని చెప్పట్లేదు, కాకపోతే ఏదైనా చెమట స్మెల్ లాగా అనిపిస్తే కనుక జస్ట్ పౌడర్ వేసేసి ఇలాగా దులిపేసేయండి, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇదైతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన టిప్ అనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటారు కదా. సో ఇలాగ ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకొని ఒక ట్యాబ్లెట్ వేశాను. మీ దగ్గర ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటే యూజ్ చేసుకోండి, ఎక్స్పైర్ అయినవి లేకపోతే నార్మల్గా ఇంట్లో వాడుకునేవైనా వేసుకోవచ్చు. ఇలాగ వాటర్ వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ టీ పౌడర్ వేశాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయిందనేసి మీకు మళ్ళీ టీ పౌడర్ చూపెట్టాను, ఆ స్పూన్తో వేశాను. సో వీటిని మంచిగా 2-3 పొంగులు రానిచ్చి బాగా మరిగించుకున్న తర్వాత చల్లగా అయ్యాక వేరే గిన్నెలోకి ఇలాగా వడకట్టేసుకోవాలన్నమాట. టీ పౌడర్తో మనకు అవసరం లేదు, జస్ట్ ఈ లిక్విడ్తోనే దీన్ని ఒక స్ప్రే బాటిల్లోకి వేసుకొని ఇలాగా స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఎన్ని రోజులైనా పాడవదు. కిచెన్లో మనము స్టవ్ దగ్గర, kitchen కౌంటర్ టాప్ అంతా, బ్యాక్ సైడ్ టైల్స్ ఇదంతా కూడా ఈ లిక్విడ్ స్ప్రే చేసేసి తుడిచేసుకోవాలన్నమాట. ఇలాగా అంటే కడిగి వాటర్తో కాదు, జస్ట్ స్ప్రే చేసేసి ఏదైనా క్లాత్ తీసుకొని నీట్గా ఇలా తుడిచేసారనంటే చిన్న చిన్న చీకటీగలు ఈగలు ఎక్కువగా వచ్చే వాళ్ళు ఉంటా ఉంటారు. వాళ్ళు ఏంటంటే అబ్బాయి ఆ ఈగలు తిరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఫుడ్ ఐటమ్స్ ఏవైనా పెట్టినా కూడా వాళ్ళకి ఇంకా అన్నిటి మీద వాలిన ఏమో డౌట్ ఉంటా ఉంటుంది. చిన్నపిల్లలు ఉండే వాళ్ళు ఎక్కువగా ఈ సమస్య ఫేస్ చేస్తూ ఉంటారు. అలాగే కాకుండా కాక్రోచ్లు, బల్లులు ఎక్కువ, బొద్దింకలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. చిన్న చిన్న కాక్రోచ్ పిల్లలు ఉంటా ఉంటాయి. బల్లులు కూడా ఎక్కడంటే అక్కడ కార్నర్స్లో గుడ్లు పెట్టేస్తూ ఉంటాయి. అలాంటి వాటన్నిటికీ ఇది మంచిగా పనిచేస్తుంది. అంతేకాకుండా చెట్ల దగ్గర ఏవైనా పురుగు లాంటిది ఉన్నా, లేదంటే చెట్లకి పైన ఏదన్నా చీడ, వైట్ బగ్స్ వస్తూ ఉంటాయి కదా, సో అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి అన్నమాట ఈ ట్యాబ్లెట్ స్మెల్కి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా వెల్లుల్లి గడ్డనైతే తీసుకొని దీనిని మంచిగా నీట్గా కాల్చేసుకోవాలి. ఒకవేళ చేత్తో కాల్చుకోలేకపోతే ఇలాంటి గరిటెలు ఉంటాయి కదా, సో దీంట్లో పెట్టేసుకొని మంచిగా మీరు ఇలాగా హీట్ చేసుకున్నారని అంటే అది లోపల దాకా కాలుతుంది అనమాట. పాయ పాయ తీసి కాల్చలేము కాబట్టి ఇలా గడ్డను కాల్చి పెట్టుకున్నామంటే మనకి కొద్ది రోజులు అది యూజ్ అవుతుంది. చూడండి, ఇలాగ గడ్డ కాలింది అంటే లోపల కొంచెం కలర్ చేంజింగ్గా కనిపిస్తుంది, మెత్తగా అయిపోయి ఉంటుంది. ఇది కాలుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఇలాగ రోజు 2 వెల్లుల్లిపాయల్ని కాల్చుకొని అవి నమిలేసి ఒక గోరువెచ్చని వాటర్ ఒక గ్లాస్ తాగామంటే మీకు డైజెషన్ ప్రాబ్లమ్స్ అన్నీ కంప్లీట్గా పోతాయి. కడుపులో నులి పురుగులు లాంటివి ఏవి లేకుండా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా గ్యాస్కెట్ ఉంటుంది కదా, సో దీంట్లో నుంచి వాటర్ లీక్ అయ్యి ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవడము అట్లా ఇట్లా చేస్తూ ఉంటారు. అవన్నీ అవసరమే లేకుండా ఇలాగా గట్టిగా సాగదీసినట్టుగా చేశారు అని అంటే దాంట్లో కరెక్ట్గా కూర్చుంటుంది. ఇది ఏంటంటే లూజ్ అవ్వడం వల్ల ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది అనమాట. మీరు ఇలాగా సాగదీసి పెట్టినప్పుడు అది కొంచెం వెడల్పోయి దాంట్లో గట్టిగా పట్టేసుకొని కూర్చుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి విజిల్ ప్రాబ్లం చాలామంది కొద్ది రోజులకే వస్తూ ఉంటాయి కదా. సో ఫస్ట్ అయితే మనము విజిల్స్ని రోజు రెగ్యులర్గా ఇవంతా ఓపెన్ చేసి కడగలేం కాబట్టి వీక్లీ వన్స్ అన్నా కూడా ఇలాగా ట్రై చేయండి. అంటే డైలీ కుక్కర్ యూజ్ చేసే వాళ్ళైతే వీక్లీ వన్స్ చేయండి, లేదు ఎప్పుడో ఒకసారి వాడుకునే వాళ్ళంటే మంత్లీ వన్స్ అన్నా ఇలాగా మొత్తం ఓపెన్ చేసేసి నీట్గా దీన్ని కడిగేసుకోవాలన్నమాట. ముందు ఇది క్లీన్గా ఉంది అంటే మనకి విజిల్ ప్రాబ్లం ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా హోల్స్ ఉన్నాయి కదా, సో ఇలా వాటర్ పోసి చెక్ చేసేసుకోండి. మీరు క్లీన్ చేసిన తర్వాత అన్ని హోల్స్లో నుంచి వాటర్ మంచిగా వస్తున్నాయా లేదా చూసుకోండి. రాకపోతే అది క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది, హోల్స్ అన్నీ కూడా ఓపెన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడైతే విజిల్ ప్రాబ్లం ఇది లేదు. ఇంకా నెక్స్ట్ దీనికి మనం చూసుకోవాల్సింది ఏంటంటే కుక్కర్కి ఉండే లిడ్ ఉంటుంది కదా, మూత ఉంటుంది కదా, సో మూత కూడా మనము నీట్గా చెక్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఏదైనా పెద్దది పిన్నిస్ని తీసుకొని ఈ మిడిల్లో ఉండే హోల్స్ అన్నీ ఓపెన్లో ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఇక్కడ చూడండి గట్టిగా అయిపోయింది అనమాట. నాకు విజిల్ రావట్లేదని నేను చెక్ చేస్తా ఉన్నాను. పిన్నిస్ పెట్టి గట్టిగా లోపలికి ప్రెస్ చేస్తుంటే కూడా అది పోవడం లేదు, గట్టిగా ఉందన్నమాట. అంటే దాంట్లో అంతా పట్టేసుకునింది. సో దీన్ని క్లీన్ చేస్తే మనకి విజిల్ అనేది మంచిగా వస్తుంది. మనం ఏ రిపేర్కి తీసుకెళ్లాల్సిన అవసరమే లేదు. ఈ రెండింటిని ఇలా క్లీన్ చేసుకున్నామనంటే మనకి విజిల్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పిన్నిస్తో పెట్టి నేను గట్టిగా అనడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఒక్కొక్క హోల్లోకి వెళ్తుంది, ఒక హోల్లోకి వెళ్ళడం లేదు. అన్నింటినీ కూడా ఇలాగ మనము బ్లాక్ అయిన వాటిని అన్నింటినీ కూడా అన్బ్లాక్ చేసేసేయాలన్నమాట. చూడండి ఇక్కడ పిన్నిస్తో గట్టిగా ఉండే పిన్నిస్ తీసుకున్నారు, పొడవుగా ఉండేదంటే చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. లేదంటే ఏదైనా సూది దారం తీసుకొని అయినా కూడా మీరు చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, దీంట్లో నుంచి మనకి అంతా ఒక మట్టిలాగా నల్లగా వచ్చేస్తూ ఉంది. అదంతా క్లీన్ చేసేసుకోవాలి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా ఉంటే నీట్గా ఉంటుంది. వీక్లీ వన్స్ అయినా ఇలాగా ట్రై చేస్తూ ఉండండి. ఇప్పుడు వాటర్ పోసి చెక్ చేసేసుకుంటే మీకు నీట్గా కనపడుతుంది, విజిల్ చక్కగా వస్తుంది. ఇంకా కుక్కర్లో మనము ఏవైనా కర్రీస్ చేసినప్పుడు వాసన వస్తూ ఉంటాయి, కొంచెం కుక్కర్ కూడా ఎల్లో కలర్లోకి మారుతూ ఉంటుంది, తెల్లగా లేకుండా ఆ కలర్ అంతా దానికి పట్టేసుకొని ఉంటుంది అనమాట. ఒక్కోసారి క్లీన్ చేసినా కూడా సరిగా పోదు. అలాంటప్పుడు ఏంటంటే వేడి నీళ్ళు, సాల్ట్, బేకింగ్ సోడా వేసుకొని దాంట్లోకి ఒక 2-3 డ్రాప్స్ విమ్ జెల్ వేసేసుకున్నాను. విమ్ జెల్ లేకపోతే మీరు నార్మల్గా డిష్ వాషర్ అయినా వేసుకోవచ్చు. వీటన్నిటిని మంచిగా స్క్రబ్బర్ తీసుకొని ఇలాగా గట్టిగా రుద్దేసుకోవాలన్నమాట. ఈ వేడి నీళ్ళు ఉన్నప్పుడే మనకి బ్యాడ్ స్మెల్ అంతా రిమూవ్ అయిపోతుంది, కుక్కర్ నీట్గా వచ్చేస్తుంది అనమాట. నాన్ వెజ్లో ఏవైనా చేసుకున్నప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం, ఇవన్నీ కొంచెము బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి అనమాట. అలా లేకుండా చూడండి కుక్కర్ ఎంత నీట్గా తెల్లగా షైనీగా వచ్చిందో. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.